అమెరికాకు ఎగుమతయ్యే రొయ్యలపై ట్రంప్ భారీగా పన్ను విధించడంతో ఏపీలో ఆక్వా రైతులు నష్టాల సుడిగుండంలో చిక్కుకున్నారు. ఆక్వా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలంటూ ఆందోళనకు దిగారు. ప్రత్యామ్నాయ మార్గాలు చూపాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో బహిరంగ సభ ఏర్పాటు చేసి సమస్యలపై చర్చించారు. రొయ్యల ధరలు తగ్గించి ప్రాసెసింగ్ ప్లాంట్లు కొనుగోలు చేస్తున్న విధానంతో పాటు గడ్డు పరిస్థితుల్లో ఫీడ్ కంపెనీల ధరలు తగ్గించకపోవడంపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వంతో పాటు ప్రాసెసింగ్ ఫీడ్ కంపెనీలు దిగిరాకపోతే క్రాప్ హాలిడే ప్రకటించడానికి సైతం వెనకాడబోమని హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఆక్వా రంగ సమస్యలపై మంత్రి అచ్చెన్నాయుడు విజయవాడలో సమావేశం ఏర్పాటు చేశారు. ఆక్వా రైతుల సమస్యలు, ఫీడ్ కంపెనీలు ఇవాళ పెంచిన ధరలు, ఇతర అంశాలపై చర్చిస్తున్నారు. సమావేశానికి వివిధ ఆక్వా రంగ కంపెనీల ప్రతినిధులు హాజరయ్యారు. ఇటు సీఎం chandrababu నిన్న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్కు లేఖ రాశారు. ట్రంప్ సుంకాల వల్ల నష్టపోతున్న ఆక్వా రంగానికి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సుంకాల నుంచి ఆక్వా ఉత్పత్తులను మినహాయించేలా అమెరికాతో చర్చలు జరపాలని కోరారు. ఏపీ రాష్ట్ర జీడీపీలో మత్స్య రంగం కీలకమైన పాత్ర పోషిస్తోందని లేఖలో పేర్కొన్నారు.